ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నవగ్రహాలలో గురుగ్రహం యొక్క అనుకూలత లేనప్పుడు మనిషికి అన్ని విషయాలలో ఆటంకాలు తలెత్తుతూ ఉంటాయి. ఒక వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, జీవితంలో ఆర్థికంగా ఎదగాలని సంకల్పం చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వారు సక్సెస్ వారికి రాదు. దానికి కారణం గురువు యొక్క అనుగ్రహం లేకపోవటమే. ఎప్పుడైతే గురుగ్రహం అనుకూలత లేదో వీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా వీరు తలచిన తలంపులు నెరవేరవు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే పుట్టుకతోనే నవగ్రహాల ప్రభావం ప్రతి మనిషి పైన ఉంటుంది. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఒక తల్లి నవమాసములు ఒక బిడ్డను మోసి నవరంధ్రాలతో రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు. అందులో భాగంగా గురుగ్రహం యొక్క అనుకూలత లేకపోతే ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. మరి ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు కలిగినప్పుడు గురు యొక్క అనుగ్రహం లేదని గ్రహించి ఆ గురుగ్రహం యొక్క అనుకూలత కొరకు మీరు చేయవలసిన చిన్న రెమెడీ ఏమిటి అని అంటే, ఎవరైతే మీకు గురువులు ఉన్నారో, అంటే విద్య చెప్పిన గురువు కావచ్చు, ముఖ్యంగా ప్రథమ గురువైన తల్లి కావచ్చు లేక తండ్రి కావచ్చు, వీరికి కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ సేవ చేస్తూ ఉన్నట్లయితే గురువు యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. మనం ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినప్పటికీ కూడా ఈ చిన్న క్రియ కూడా చేసి చూసి మీరు రిజల్ట్ అప్పుడు చెప్తారు. ఎందుకనంటే సహజంగా గురువు అనుగ్రహం లేదు అంటే మనం ఒక రత్నం పెట్టండో లేక ఒక దేవాలయంకి వెళ్ళండో అని సహజంగా మనం చెప్తూ ఉంటాం. వాటితో పాటుగా మొట్టమొదటి గురువైన తల్లిని అలాగే తండ్రికి తగినంత సేవ చేస్తూ మీ ఓపిక కొలది అవకాశం ఉన్నంత వరకు సేవ చేస్తూ ఉన్నట్లయితే గురువు యొక్క అనుకూలత వెంటనే ప్రాప్తిస్తుంది. అదేవిధంగా గురువులు అంటే మీకు విద్య చెప్పిన గురువులు కావచ్చు, అలాగే ప్రవచనకర్తలు కావచ్చు, ప్రవచనాలు చెప్పే గురువులు కావచ్చు, అలాగే ప్రతినిత్యం మిమ్మల్ని మంచి మార్గమున నడుపుతూ ఉన్న గురువులు కావచ్చు, వారికి మీరు సహాయ సహకారాలు అందిస్తూ అలాగే వారికి సేవ చేస్తూ ఉన్నా కూడా మీకు గురువు యొక్క అనుకూలత కలిగి మీరు చేస్తున్న పనిలో ఎటువంటి ఆటంకములు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. మరి ఎవరికైనా ఇప్పటి వరకు ఇలాంటి కష్టాలు పడుతూ ఎన్ని పూజలు చేసినా మేము ఆ కష్టాల నుంచి బయటపడలేదు అనుకున్నప్పుడు విష్ణాలయాల్ని ఎక్కువగా దర్శిస్తూ శనగల్ని నానబెట్టి గోవుకు పెడుతూ ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి. విశేష ఫలితం కలిగి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. వివాహాలు కాని వారికి వివాహాలు జరుగుతాయి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సత్సంతానం కలిగి హ్యాపీగా ఆనందంగా జీవితాంతము ఉండగలుగుతారు. మరి ఈ రెమెడీస్ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఆచరించి చూడండి. దాని ఫలితం కూడా అంతటి అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నా పేరు సౌజన్య అండి. టూ థౌజండ్ నైన్టీన్లో జేకేఆర్ గురువు గారిని కలవడం జరిగింది వ్యాపారం కొరకు. మాకు చెప్పిన ఫార్టీ ఫైవ్ డేస్కే గురువుగారు చెప్ ఒక పేరు ఇచ్చారు, శ్రేష్ఠ ఆయిల్స్ అని. ఆ పేరు నమ్ముకొని గురువుగారు చెప్పిన అన్నీ నమ్ముకొని చేయడం వల్ల ఇవాళ కోట్లు సంపాదిస్తున్నాం. రీసెంట్గా మూడు కోట్లు పెట్టి ప్లేస్ కూడా కొనడం జరిగింది. లగ్జరీగా కారు, ఎంతైనా డబ్బులు సంపాదిస్తున్నాం, ఎంతైనా ఖర్చు పెడుతున్నాం. గురువుగారు చెప్పిన
చెప్పిన ప్రకారం చేస్తు.
చెప్పిన ప్రకారం ఇంకా అంచెలంచెలుగా ఎదుగు ఎదగాలని గురువుగారు దీవించినందుకు కృతజ్ఞతలు.